Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇస్తే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఇరవై నాలుగు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినార్ల ఎనిమిది వందల నలభై పీల్స్ వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై దినార్ల నూట ఇరవై పీల్స్ వద్ద సేల్ అవుతుంది. ఇరవై ఒక్క క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ ఇరవై ఎనిమిది దినార్ల ఏడు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ ఇరవై నాలుగు దినార్ల ఆరు వందల వద్ద పీల్స్ వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్.